Yanam మెట్టకూరు గణపతి నగర్లో గల రోడ్డు నిర్మాణం పనులను యానాం గణపతి నగర్లో ప్రజాపనుల శాఖ ద్వారా ప్రారంభించిన రోడ్డు నిర్మాణ పనులను స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ పరిశీలించారు. పనులు వేగవంతం చేసి ప్రజలకి ఇబ్బందులు లేకుండా చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అనంతరం పక్కనే ఉన్న డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉండడంతో పూడికలు తీయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ పర్యటనలో ప్రజాపనుల శాఖ అధికారులు కాళ్ల నాగరాజు, జ్యోతిరాజు మరియు గణపతి నగర్ పెద్దలు, నాయకులు నక్కల సుబ్బన్న, కాకి నాగేశ్వరరావు, పంపన శ్రీను, పంపన గణేష్ తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు ఇక్కడ ఆపమన్నారు. ఇది ఇక్కడ ఇది యాక్చువల్ పాత సెప్టిక్ ట్యాంక్ అండి, అది ఎక్కేస్తుంది అన్నారు. అదే ఎక్కకుండా మళ్ళీ వారికి ఎండి సంవత్సరం
దీన్ని చూపించేసి అమ్మేసుకున్నారండి వాళ్ళు. ఇది వాస్తు ప్రకారంగా
ఒక ప- ఐదేళ్ల క్రితం ఒకలా ఉంటుంది, మా ప్రతిదీ మారుతుంది.
మారిపోతుంది, ఇయర్ టు ఇయర్ మారిపోతుందండి.
అది ఎలా ఉందో చూసి మీకు కమ్యూనిటీ హాల్ ఉందనుకోండి, మేము ఎవరు ఇబ్బంది పెట్టి చేసేది ఏమీ లేదు. లేదు అందులో ఎలా ఉందో ఒకసారి ప్లాన్ చూసి దాన్ని బట్టి చేద్దాం.
రికార్డు కూడా ఉండిపోతుంది కదా సార్, అది కూడా సంబంధం ఉంటుంది.
అవునవును,
సర్వేని రమ్మంటే సరిపోద్దండి.
మా మాకు కావాల్సింది ఏంటంటే కమ్యూనిటీ అవసరం అండి.
కిషోర్ ఉన్నాడా? ఫోన్ చేయండి. పెద్ద రోడ్డు అండి ఇది.
ఇదే మెయిన్ రోడ్ అండి ఇది.
గురుగారు ఇక్కడితో ఆగిపోయింది సార్ రోడ్డు వచ్చి.
చూడండి, వెళ్ళండి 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 సార్, చూడండి.
అర్థమైంది అర్థమైంది.
సార్ రోడ్డు లేదండి ఇలాగా.
చెప్పండి.
అయితే ఇక్కడ ఆగిపోయింది. నన్ను అడిగారండి, ఇలాగ మీ ఓన్ ఇమ్మని చెప్పి అంటే చిన్న చిన్న గొప్ప దారి ఉందండి.
సైట్లు వేసిన తర్వాతే వచ్చింది రోడ్డు ఇది. అంతకుముందు కుళ్ళు గోతలు ఇది, పంట పొలాలండి ఇవన్నీ.
ఈ మొక్క ఏమన్నాడు, ఈ మొక్క ఈ మొక్క ఇమ్మన్నారండి. రామరాజు గారు ఇచ్చి మొక్క ఇమ్మన్నారు. ఈ మొక్క అయితే ఈ మొక్క ఇంటి పండితే దాని దీని బదులు కొన్ని మొక్క ఉండి అలాగండి.
ఇక్కడ ఉందండి ఈ సైడ్ లో రాజు గారు ఇక్కడ ఉంది, ఇది ఉంది.
ఈ మొక్క అంటే ఈ కోటి ఎలా వచ్చిన బాధపడేసండి గోడ నువ్వు ఎలా
అప్పట్లో ఇమ్మంటే ఏం లేదండి.
నేను చెప్తాను. మండే వస్తాను, లీవ్లో ఉన్నారంటండి.
అయితే ఇక్కడ మేము ఇక్కడి నుంచి వస్తాం, మీరు మొక్క ఆఫ్ చేస్తాం.
మీ మీ పని మీ పని మీరు చేసుకోండి.
ఎప్పుడు చెప్తారు
ఇది మొన్న మొన్న ఇచ్చిన రోడ్డు అండి.
మొక్క ఉన్నాడు ఇవ్వలేదండి.
పని చేయదు, పని చేయదు. అలాగే అది కూడా ఇక్కడికి రావాలండి.
నేను డిసైడ్ చేయడానికి ఉండదు. పైకి వెళ్ళి రేపు నుంచి పైకి వెళ్ళి రావాలి, అది రావడానికే సంవత్సరం పడుతుంది.
రెనోవేషన్ చేసుకోవచ్చు, పెయింట్లని రిపేర్ లైన్ చేసి పెయింట్లు వేసుకుని నీట్ గా కొత్త దాంట్లో తయారు చేసుకోవచ్చు.
రినోవేషన్స్ అయితే లోకల్లో చేసేయచ్చు. ఏదైనా పగల కొట్టాలంటే ఏ బిల్డింగ్ అన్నా పగల కొట్టాలంటే
చుట్టూరు పహారీ గోడ లేదు కదా, పహారీ గోడ లేదు దీనికి.
ఇప్పుడు రిపేర్ చేసిన
ఇలాగా
ఇప్పుడు మీరు పూజలు చేస్తున్నారు కదా, దాని పరిస్థితి ఏంటి? లైఫ్ ఉందంటున్నారు అక్కడ, లైఫ్ ఉందంటున్నారు.
ఏమైతే బాగోలేదు దాంట్లో, ఏం లేదు, డోర్లు వేయలేదు, మొత్తం డ్యామేజ్ చూడండి
అవునా,
అది అది
లేదు.
డోర్లు అవి ఉంటే కన్నది కడకే. ఇది పై పైన ఉంటుంది సార్, ఫ్లోరింగ్ పై ఎత్తులో ఉంటది. ఓ ఇద్దరు మనుషులు పెట్టి ఇలా పారుతూ పైకి లేసిన
జేసీబీ దించాలి, అదే మనుషులు దించాలి.
పెట్టించండి.
వచ్చేస్తుంది.
లాస్ట్ టైం జేసీబీ పెట్టించామండి.
ఆహా, మీరు అర్జెంటుగా ఉప్రోలను పెట్టించి ముందు ఇది లెవెల్ కిందకి లాగితే ఇలా వెళ్ళిపోద్ది.
అదే నా ఒకసారి
ఇందులోకే కదా తీసారు.
ఇక్కడ నుంచి ఇది లాగితే చాలు సార్, అది సరిపోతుంది.
ఇది అండి పెట్టండి, ఉప్రోలను పెట్టండి.
ఎందుకంటే
షుగర్ ఉప్రోలను పెట్టి చేయించండి.
ఆహా, చిన్న ట్రైనా? అలా కాదు, ఇక్కడ దీని తర్వాత కింద పడి స్ప్రెడ్ అలా వెళ్ళిపోతుంది.
ఆ పక్క ఈ పక్క
ఇది యాక్చువల్ చిన్న ట్రైన్ ఉంటుంది.
ఈ తోకండి, తోకలండి నీరు ఇలా
నిజమే, అంటే మీరు చిన్న ట్రైన్ అడుగుతున్నారు, క్లీన్ చేయాలంటే జేసీబీ పంపి
చిన్నది కాదండి. మళ్ళీ డెంగ్యూ కేసులు ఏమి రాలేదు, బాగుందండి.
నెలలైంది మేమే చేయించాం.
డెంగ్యూ కేసులు ఏమి రాలేదండి, కేసులు కేసు బాగుందండి, బాగుందండి.
అది చేసిందంతా క్లీన్ అయింది.
ప్రభుత్వాలు బాగా చేస్తారు
మీ మీ పీరియడ్లో జరిగింది మీకే ఆ
ఇది
ఏంటి చేశారంటే చేశారని
క్రెడిట్.
ఇది ఇది ఇవాళ మిషన్ పెడతానండి, రేపు పొద్దున్న ఎప్పుడు వస్తారు?
చెప్తామండి. చిన్న జిల్లు పడితే ఇలా వస్తుంది. ఏంటంటే ఆ పక్క మొత్తం మొత్తం కూలిపోతుందండి, ఆ పక్క పక్క మొత్తం కూలిపోతుంది. దీనికి చూడండి మయంలో లేదండి, ఒక పిల్లలు కూడా లేదండి ఇలా మామూలు సపోర్ట్ లేదు.
మీకు రిపేర్ ఇస్తాను, మీకు ఎలా కావాలో చేయించుకోండి.
దీంట్లో సపోర్ట్ కూడా లేదండి, పక్క లాగుతారు.
ఎందుకంటే ఏమంటే మళ్ళీ కంకలపేటలో కంకలపేటలో పాత వాటర్ ట్యాంక్ ఉంది గవర్నమెంట్, ఆ వాటర్ ట్యాంక్ పడిపోయేలా ఉంది, స్తంభాలు రాడ్లు బయట ఉన్నాయి, పగలగొట్టడానికి గవర్నమెంట్ ప్యాకేజీ ఇంకా రాలేదు, మూడేళ్ళు. మీకు ఎలా కావాలంటే అలా చేయించుకోండి.
అంటే
మీకు అన్ని కల్పిస్తారు.
అంటే దీనికి
దాంట్లో ఖాళీ స్థలంలో షెడ్ వచ్చి మీకు వాస్తు వాస్తు గుమ్మాలు కావాలంటే
మాకు ఆ పని చేసి దీనికి రిపేరింగ్ ప్లస్ అక్కడ ఒక షెడ్
మీకు వాస్తు మార్కెట్
అలా
ఏమండి?
సార్ పట్టించారండి, ఇక్కడ పట్టించారు, ఇక్కడేమో ఆడు
హలో,
నా మీద అయితే కంప్లైంట్ వెళ్ళిపోయి మొత్తం తీసేయమని వచ్చారండి వాళ్ళు.
ఇక్కడేమో
నేను ఖాళీ చేస్తారండి, నేను కాక మొన్న ఇంక మొత్తం ఖాళీ చేయించారండి.
పట్టలేదు బతుకున్నాడండి వీళ్ళకి లాగేదాకా లాగేసేయాలంతే.
వాళ్ళు వచ్చి వాళ్ళు ఏమో లాగేలేదండి, వాళ్ళు వచ్చి ఇంజనీర్లు వచ్చి తీసేమ్మా
పోవడం
పోతుంది, రోడ్డుకి ముప్పై మీటర్లు ఇలా ఉంది, దాన్ని బట్టి అక్కడ గుడి కట్టుకున్నారు. ఇలా ఊరంతా గ్రామం పడి నేను ఏదో డొంకలు బాగు చేసుకుని ఇలా కట్టుకుంటే ఇలా తీసేసారు వేసారండి. మనకి ఏమి ఇవ్వలేదండి మనకి ఆధారం.
మీ దగ్గర పట్ట ఏమీ లేదా?
నా దగ్గర ఆధారం లేదండి. ఈ పట్టగాళ్ళు అక్కడ ఉంటున్నారండి, ఎదురు ఉంటున్నారు వాళ్ళు ఉందండి.
వాళ్ళ దగ్గర ఉంటుంది కదా ఆ కాగితం అది ఉండాలి కదా వాళ్ళ లేకపోతే మనం మాట్లాడడానికి లేదు కదా.
ఆ ఆయన తెచ్చిస్తానండి. అదే
మీరు ఫారం వేస్తున్నామని పీకద్దంటే కుదరదు.
నాకు ఆరు నెలల పదహారు ఇది ఇచ్చారండి.
ఇది వదిలేండి, ఇది ఓకే. ఇది ఈ మీకు సంబంధం లేదు. ఈ కాగితాలు వాళ్ళ భూమి వాళ్ళది, ఎవరైనా ఉంటే ఖాళీ చేయమని ఇచ్చారు.
లేదండి, నేను అలా అడిగేది.